హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మూడు పండుగలు వెళ్లిన నాలుగో రోజు అన్నమాట. ఇంకా రథాన్ని ఈడ్చే రోజు అన్నమాట. ఇంక ఈ రోజు అయితే తెల్లారుజామున లేచాను అన్నమాట ముగ్గు వేయడానికి, రథం ముగ్గు వేయడానికి. ఇంకా ఫ్రెండ్ కాల్ చేసి లేపిందనమాట, లేక ముగ్గు పెట్టుకోవాలి కదా అనేసి. ఇంకా అయితే లేచి ముందు వాకలు తుడిచేసి నీళ్ళు చల్లేసి ముగ్గు అనేది వేసేస్తున్నాను, రథం ముగ్గు. మీరందరూ మంచిగా పెట్టుకున్నారా రథం ముగ్గు? నేనైతే పెడుతున్నానండి ఇప్పుడు. ఇంకా వీడియో అయితే డిలే అయిందనమాట, పెట్టడానికి కాస్త లేట్ అయ్యింది. ఇంకా ఐదు గీతలతో అయితే నేను రథం అనేది వేస్తున్నాను. అసలు వీధంతా సైలెంట్గా ఉంది, ఇంకా ఎవరు లేగలేదన్నమాట. అంటే ముగ్గు పెట్టేసి మళ్ళీ పడుకున్నారన్నమాట. తెల్లవారుజామున లేచిపోయారు అందరూ కూడా ముగ్గును సాగనంపడానికి. ఇంకా నేనైతే నేను నాలుగున్నరకి అయితే లేచాను అన్నమాట ముగ్గు పెట్టడానికి. ఇంకైతే రథం ముగ్గు అనేది వేసేస్తున్నాను. నేను ముగ్గు అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత హనీని అయితే లేపుతాను అన్నమాట. ఎందుకంటే హనీని ఈదుల వరకు తీసుకువెళ్ళాలి కాబట్టి నేనైతే కొంచెం లెక్క అయితే మా ఈదులో సగం లెక్క అయితే నేను వేసి ఇస్తాను. అక్కడి నుంచి అయితే హనీ తీసుకువెళ్తుంది. మీరందరూ ఎలా వేసుకున్నారు రథం ముగ్గు? నేనైతే ఈ విధంగా వేసానండి. ఎంత రథమైనా పెట్టుకోవచ్చు, కాకపోతే మాకు దోళ్ళు ఉన్నాయి కదా, అవి ఉంచవు కదా అనేసి నేనైతే చిన్నగానే వేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి నచ్చితే కనుక. ఇంక ఇప్పుడైతే రథం అనేది ఈ విధంగా వేస్తున్నాను నేను. ఇంకా రథం ముగ్గు అయితే వేసేసిన తర్వాత హనీని అయితే లేపాలన్నమాట. ఇప్పుడు లెగ్గొడితే ఏమంటుందో ఏంటో, ఎందుకమ్మా ఇంత తెల్లరగట్ల లెగ్గొట్టేసావు అని అంటుందన్నమాట. కానీ ఇప్పుడు బతిమాలాలి, ముగ్గునైతే ఈడ్చుకుని వెళ్ళమనేసి. ఇంకేమంటుందో చూడాలి. అమ్మమ్మ అయితే వేస్తుంది కానీ తను అంత చీకటినైతే లెగలేదన్నమాట, చలి ఎక్కువగా ఉంది కదా అనేసి ఇంకా హనీనే లెగ్గొడదాం అనుకుంటున్నాను. ముగ్గు అంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే చూపిస్తాను ముగ్గు ఎలా వచ్చింది ఏంటి అనేది. మీరు ఇంతకీ ఎలా వేసుకున్నారు రథం ముగ్గు అనేది? నేను ఎప్పుడు కూడా ఇదే విధంగా వేస్తానండి. రథం ముగ్గు అనేది చాలా సింపుల్గా వేస్తాను అన్నమాట. ఇంక ఈ రోజు అయితే ఈ వీడియోలోనే నేను నెక్స్ట్ డే సినిమాకి వెళ్ళాం కదండి, సో అది కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తాను మీకు. ఈ రోజే వెళ్దాం అనుకున్నాం కానీ మాకు టికెట్లు అనేది దొరకలేదన్నమాట. ఆ రోజు వెళ్ళి వెనక్కి వచ్చేసారు టికెట్లు తీయడానికి. ఇంకా నెక్స్ట్ డే అనేది మాకు దొరికినాయి అన్నమాట. ఎందుకంటే మేము ఏం సినిమా చూసామన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మీరందరూ కూడా వెళ్ళారా సినిమాకి? మంచిగా ఎంజాయ్ చేశారా పండగ అన్నది? మేమైతే బాగానే జరుపుకున్నామండి పండుగ అనేది. మొత్తానికైతే ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హనీనైతే లేపాలన్నమాట. నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి వరకు కూడా నేను వేసుకుని వెళ్ళాను. అక్కడి నుంచి అయితే హనీ కప్ చెప్పాను అనమాట. ఇంకా హనీ నాకు కూడా వస్తుంది.
ఇలా రెండు గీతలు వేసుకుంటూ వీధిలో వరకు వెళ్ళాలన్నమాట. ఇంకా మార్నింగ్ తెల్లారిన తర్వాత అయితే కోతులు చూడండి, అసలు గేదెలకు వేయడానికి చొప్ప తీసుకొచ్చారు కదా, అందులో ఉన్న పొత్తుల కోసం అయితే మూడు రోజుల నుంచి పండగ మూడు రోజులు కూడా కోతులు మా ఇంటి దగ్గరే ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే ఆ పొత్తుల కోసం ఇంటి చుట్టూరు తిరిగేస్తున్నాయి అన్నమాట. ఒకటి కాదు, ఇంకా ఇవి కాకుండా పైన డాబా మీద కూడా ఉన్నాయి. చాలా అసలు భయం లేకుండా తిరిగేస్తున్నాయి. ఎన్ని కోతులు వచ్చేసినాయో ఈసారి. హాయ్ అండి అందరికీ, ఏం చేస్తున్నారు? నేనైతే ఇప్పుడు ఇంకా సినిమాకి అయితే వెళ్తున్నాము. అప్పుడు చెప్పాను కదా పండగలో వెళ్దాం అనేసి, అప్పుడైతే కుదరదన్నమాట. ఇప్పుడైతే వెళ్తున్నాం మేము. నాతో పాటు మీరు వచ్చేయండి సినిమా చూద్దరు. కానీ కిందకి వెళ్ళాను బయలుదేరదామని. ఇలాగ అమ్మమ్మ వచ్చి నాకు టీవీ పెడతావా పెట్టవా అని కూర్చుంది. అక్కడేమో వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు రమ్మని, ఇక్కడేమో అమ్మమ్మ టీవీ పెడతాను కానీ వెళ్తాకి లేదని చెప్పింది అనమాట. ఇలా ఉంటుంది. ఫైనల్లీ మేము సినిమా హాల్కి అయితే వచ్చేసాము. ఇంకా ఏం సినిమా అంటే కనుక వెంకటేష్ దండి సంక్రాంతికి వస్తున్నాం అనేసి అన్నమాట. ఆ సినిమాకి అయితే వచ్చాము. అస్సలు ఖాళీ లేదన్నమాట థియేటర్ అనేది. ఇంకా సినిమా అయితే ఇంక ఈ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం మేము. ఇక్కడ చూసారు కదా మా బ్యాచ్ అంతా వచ్చామన్నమాట పిల్లలతో సహా. ఇంకా ఫైనల్లీ మేము సినిమాకి అయితే వచ్చేసాం. ఇంకా లోపలికి వెళ్ళగానే ఇంకా సినిమా అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. మాకేంటంటే సీట్లు అన్నీ మేము తీసుకున్న టికెట్లు అన్నీ కూడా ఒక్క దుక్కునే రాలేదన్నమాట. అక్కడోటి అక్కడోటి వచ్చింది. కానీ మేమైతే ఇంకొక దుక్కునే కూర్చుందామని అనుకున్నాం, కానీ అలా కాకుండా సీట్లు వేసి కూర్చోబెట్టారన్నమాట. ఇంకా అక్కడొకరు అక్కడొకరు మూడు బ్యాచ్ల కింద అయితే విడిపోయాం మేము. ఇంకా ఇంకా మా పండు ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి ఇద్దరు కలిపి ఒక దుక్కున ఇంకా అలా అలా కూర్చున్నాం అన్నమాట. మూడు టీముల కింద అయితే కూర్చున్నాము. అతన్ని చాలా అడిగాము ఒక దుక్కున కూర్చుంటామని, కుదరదని చెప్పారన్నమాట. ఇంకేమీ చేయలేక మేము సినిమా అయితే చాలా బాగుందండి. ఇంకా మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఫుల్ కామెడీ సినిమా, సూపర్గా ఉంది నిజంగా. ఇంకా మాకు సినిమా అయిపోయిన తర్వాత బయటకు అయితే వచ్చేసి ఇంకా పిల్లలతో సహా రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఇంకా ఐస్ క్రీమ్ అలా తిందామనేసి ఇంకా అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నాం అన్నమాట. మీరంతా ఏం సినిమా చూసారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే సంక్రాంతికి వస్తున్నాం అన్న మూవీ అయితే చూసాము, చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే ఐస్ క్రీమ్ తింటున్నాం అన్నమాట. మూడు ఫ్లేవర్స్ కలిపి అయితే తీసుకున్నాం మేము. ఇంకా ఫస్ట్ అయితే హనీ తింటుంది. ఇంకా అలా ఐస్ క్రీమ్ చక్కగా తినేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసాం. మేమైతే ఇలా ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.